తెల్లారులేస్తే ఏంటి, తల్లిగారు చనిపోయారు, ఎంత ఖర్చు ఉంటుంది, ఏం చేయాలి, ఎవరిని అడగాలి? బాగా డబ్బులు ఉన్న వాళ్ళని ఒక ఇద్దరిని, ఒక ఆయనకి మెసేజ్ పెట్టాను, ఒక ఆయనకి అయ్యా నాకు ఇలా అవసరం ఉంది, ఏదైనా మీరు సహాయం చేయగలరా అని అడిగాను. అయితే డబ్బులున్న వాళ్ళే, సహాయం చేసే మనసున్న వాళ్ళే, కానీ సహాయం చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. సహాయం చేయలేని పరిస్థితిలో, అయ్యా సహాయం చేయలేను అయ్యా. ఇక మనుషులే సహాయం చేయకపోతే నేను కుంగుపడలే, నేను అధైర్యపడలేదు, నేను నిరుత్సాహపడలేదు. నేను ఒకటే అనుకున్నాను, దేవుడే నాకు సహాయం, దేవుడే నన్ను రక్షిస్తాడు, దేవుడే నన్ను నిలబెడతాడు, ఇంకా నేను ఎందుకు మనుషుల్ని అడగాలి అని చెప్పేసి నేను కాల సమయంలో వచ్చి కూర్చున్నాను. అంతే, చేయాల్సిన పనులు చేస్తూనే ఉన్నాం, అటు ఇటు పరిగెడుతూనే ఉన్నాం. అనుకోకుండా నా అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడ్డాయి. ప్రభువా స్తోత్రం ప్రభువా, నువ్వు ఇవ్వగలిగిన దేవుడు. ఆ పనులు చేస్తున్నావు. ఇంకా ఒక స్నేహితుడు వచ్చి చేతిలో పెట్టి, నా అమ్మ కాదా, నా అమ్మ కాదా, వద్దన్న, నేనైతే వద్దన్న, నేనైతే వద్దా అనుకుంటాను, మా అమ్మ కాదా చెప్పు తీసుకో. అలాగా నా కార్యక్రమం అంతా ముగించబడడానికి కావాల్సిన ప్రతి సహాయం దేవుని దగ్గర నుంచి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. నేను మనుషుల దగ్గరికి పరిగెత్తలేదండి, మనుషుల దగ్గరికి పరిగెత్తలే, రాజుల దగ్గరికి పరిగెత్తలే, అధిపతుల దగ్గరికి పరిగెత్తలే. ఎక్కడికి పరిగెత్తారు అంటే దేవుని పాదాల దగ్గరకు పరిగెత్తారు. కాబట్టి దేవుడే నాకు కావాల్సిన ప్రతి సహాయాన్ని దయచేశాడు. నాలో భయం లేదు, నాలో కుంగుబాటు లేదు, నాలో వేదన ఉంది, కానీ నాలో దేవుడు ఈ కార్యక్రమాన్ని ఎలా చేస్తాడో, ఎలా జరిగితో అనే భయం లేదు. ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడనే విశ్వాసం. హల్లెలూయా. నువ్వు మనుషుల వైపు చూసి, రాజుల వైపు చూసి, అధికారుల వైపు చూసి ఇక వాళ్ళు సహాయం చేయకపోతే ఇక సహాయం ఎక్కడి నుంచి రాదని నువ్వు కుంగుబడిపోతే నీకు ఎక్కడి నుంచి సహాయం రాదు. నువ్వు నిజంగా దేవుని పాదాలు పట్టుకుని మొరపెట్టగలిగితే సహాయం చేసేవాడు దేవుడు నీ దగ్గరికి పంపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లాలి. నీకు సహాయం కావాల్సినప్పుడు మనుషులను అడుగు, కానీ ఆ మనుషులు సహాయం చేయకపోతే కనుక ఇక సహాయమే రాదు అని మాత్రం కుంగుబాటులోకి వెళ్ళిపోబాకు. తీసుకోవాల్సినటువంటి చెడ్డ తీర్మానాలు తీసుకోబాకు. హల్లెలూయా.